హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
మా స్నేహితుడు శ్రీనివాసరాజు గారి యాభై తొమ్మిదవ జన్మదినాన్ని పురస్కరించుకొని వచ్చినటువంటి అభిమానులకు, స్నేహితులకు అందరికీ అభివందనములు. మా స్నేహితులు బహుజన్ సమాజ్ పార్టీ గుంతకల్ నియోజకవర్గము ఇన్ఛార్జిగా కొన్ని సంవత్సరముల నుంచి తన యొక్క సేవలను అందిస్తున్నారు. రాబోయే కాలంలో కూడా మంచి మంచి సేవలను అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన మిత్ర బృందానికి అభినందనములు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీనివాసరావు సార్ గారి యాభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని అరవై సంవత్సరంలో అడుగుపెట్టే ఈ జన్మదిన కార్యక్రమానికి వచ్చినటువంటి స్నేహితులకు, మిత్రులకు, పార్టీ కార్యకర్తలకు అందరికీ నేను జై భీములు తెలియజేసుకుంటున్నాను. ఈ గుంతకల్లో B S P party Bahujan Samaj party అంటేనే గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలుగా శ్రీనివాసరావు సార్ గారు గుర్తొస్తారు. ఎంతమంది పార్టీలోకి వచ్చి పోయినా కూడా సార్ పార్టీని నిలబెట్టే ప్రయత్నంలో పార్టీని వీడకుండా ఇన్ని సంవత్సరాలుగా మన గుంతకల్లో బిఎస్పిని పార్టీని ముందుకు తీసుకుపోయే దాంట్లో ఎంతో కృషి చేసినారు. మమ్మల్ని అందరినీ కూడా పార్టీలోకి తీసుకొని వచ్చి మాకు కూడా ఇంత ధైర్యంగా మేము మాట్లాడే అవకాశాన్ని కూడా సార్ గారు ఇచ్చినారు. సార్ మాకు పార్టీ పరంగానే కాదు, మా కుటుంబం వరకు వాళ్ళకు వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ మాకు చాలా ఎంతో అండదండలుగా ప్రతి విషయంలో మేమున్నాం అన్నట్లు వాళ్ళ భార్యాభర్తలు ఇరువురు మాకు తోడు నీడగా ప్రతి విషయంలో మా మా ఏ సమస్య వచ్చినా పార్టీ పరంగానే కాదు, పర్సనల్ గా కూడా వాళ్ళు మమ్మల్ని ఎంతో ఆదరిస్తున్నారు. వారికి దేవుడు ఇంకా ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇచ్చి పార్టీకి ఇట్లా మాలా ప్రతి ఒక్కరికి వాళ్ళు సేవ చేయడానికి దేవుడు వాళ్ళని ఇంకా ఆశీర్వదించాలని, ఆ కుటుంబానికి దేవుడు ఇంకా అనేక సార్ గారికి కూడా పార్టీలో ఇంకా ముందుకు పోయే విధంగా దేవుడు ఆయుష్ను ఆరోగ్యాన్ని దయచేయాలని ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికీ జై భీమ్ తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై Bharat.
Okay, Guntakal leader, B S P leader Bayapaneni Srinivasaraju గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇక్కడ వచ్చిన మాతోటి మిత్రులకు జై భీములందరికీ. Many many returns of the day sir Srinivasaraju గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా BSP పార్టీ వ్యవస్థ గుంతకల్ వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి బైనేని శ్రీనివాసరాజు గారి యాభై తొమ్మిదవ జన్మదిన జన్మ సారీ యాభై తొమ్మిదవ బర్త్డేని అరవై సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా మరి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా గత ముప్పై సంవత్సరాల నుండి శ్రీనివాసరాజు గారు అలుపెరుగని పోరాటం చేస్తున్నారు BSP పార్టీలో. పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా, వర్గ వైషమ్యాలకు అతీతంగా అన్ని రకాలుగా కూడా అందరినీ కలుపుకొని పోతూ ఈ రోజు కూడా ఇక్కడ విచ్చేసినటువంటి వివిధ పార్టీలకు చెందినటువంటి వ్యక్తులు ఉన్నారు. అందరిని కూడా కలుపుకొని తన యొక్క బర్త్డేని గుర్తింపుగా ప్రజలకు సేవ చేస్తున్నాడంటే చిన్న ఒక ఇదిగా చేసుకోవాలనే ఉద్దేశంతో మేమంతా కలిసి చేస్తున్నాం అతని బర్త్డే. మరి ఆయనకు ముఖ్యంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి గుంటకల్లో ఎంతో మంది వచ్చారు, BSP పార్టీలో ఎంతో మంది పోయినారు, కానీ పట్టు విదల వదలనటువంటి విక్రమార్కుడు మాదిరిగా ఈ యొక్క పార్టీ ఏదైతే ఉందో BSP పార్టీ, ఆ పార్టీని తన భుజాల మీద వేసుకొని ఇప్పటికి కూడా ముందుకు వెళ్తున్నటువంటి జిల్లాలోనే కాదు రాష్ట్ర స్థాయిలో కూడా మంచి గుర్తింపు పొందినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే BSP పార్టీ పరంగా మన శ్రీనివాసరాజు గారు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ప్రతిరోజు సమస్యల మీదే పోరాడము, సమస్యలను పరిష్కరించే దిశగా పయనించడం అనేటువంటిది అతని యొక్క అతని యొక్క నైజము. ప్రతి ఒక్కరిని చిరునవ్వుతో పలకరిస్తాడు, అతని అతని గొప్పతనం. అదే విధంగా మరి ఎవరన్నా రాని ఎవరన్నా పోని తను నేనున్నానంటూ భరోసా కల్పిస్తూ అందరికీ అండగా నిలిచినాడు ఈ పార్టీలో. మరి పార్టీ ఏదైతేనే BSP పార్టీ అది కూడా ఈ రోజు కూడా నిలబడింది, నిలదొక్కుపోయింది గుంటకల్లో అంటే అది కేవలము ఒక శ్రీనివాస గారి వల్లే, శ్రీనివాసరాజు గారి వల్లే అని చెప్పి ఘంటాపథంగా చెప్పవచ్చు అనమాట. మరి అదేవిధంగా ఇలాంటి బర్త్డేలు మరింకా జరుపుకోవాలని చెప్పి ఆయనకి ఆయుర ఆయురారోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలు సుఖ సంతోషాలు భగవంతుడు కలిగజేయాలని చెప్పి మా వచ్చినటువంటి వివిధ పార్టీ వ్యక్తులైతేనేమి, మరి BSP పార్టీ నాయకులైతేనేమి, వీళ్ళందరి తరఫున నేను అతనికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మిత్రులారా, అందరికీ జై భీమ్. మరి ఈరోజు మరి నాకు యాభై తొమ్మిది సంవత్సరాలు పూర్తయిపోయి అరవై సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా మరి ఎంతో అభిమానంతో ప్రేమతో మరి ఈరోజు నా జన్మదినాన్ని పురస్కరించుకొని మీరందరూ ఇక్కడికి వచ్చి ఈ ఏర్పాట్లు చేసిన మీకు అందరికీ కూడా నా సామాజిక ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటున్నా. మరి అంతేకాకుండా మరి గత ముప్పై సంవత్సరాలుగా బహుజన్ సమాజ్ పార్టీని మరి ఏకధాటిగా ఒక్కసారి కూడా పార్టీ నుంచి పక్కన పోకుండా ఎన్నో పార్టీలు కూడా నాకు రకరకాలుగా ఆఫర్లు ఇచ్చినా కూడా పోకుండా మరి బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిబా పూలే, కాన్షీరామ్ గారి ఆశయ సిద్ధి కోసం మరి పార్టీలో కొనసాగుతూ ఈ పార్టీ అభివృద్ధి కోసం పార్టీని రాజ్యాధికారం వైపు తీసుకొని వచ్చే దిశలో మరి నేను అహర్నిశలు కృషి చేస్తున్న విషయం మీకు అందరికీ తెలుసు. అయితే నా కోరిక ఏంటంటే మన గుంతకల్లు పట్టణంలో, గుంతకల్లు నియోజకవర్గంలోనే పార్టీ నుంచి ఒక ఎమ్మెల్యేని చూడాలనేది నా కోరిక. ఇక్కడ కొన్ని వర్గాల మనం ఎవరైతే ఇక్కడ ఎనభై ఐదు శాతం అని అంటున్నామో ఆ ఎనభై ఐదు శాతంలో కేవలం ముస్లింలు, ఎస్సీలు కలిస్తే ఇక్కడ రాజ్యాధికారం వచ్చే పరిస్థితి అయితే ఉంది. నా కోరిక నా కోరిక మేరకు నేను ముస్లిం వ్యక్తిని ప్రతిసారి ఇక్కడ నిలబెడుతూ ఉన్నాం. రాజ్యాధికారం దిశగా పయనించేటట్టుగా నేను ఎన్నో మార్గాలు కూడా ప్రయత్నం చేస్తున్నాం. మరి అయితే నా కోరిక అదొక్కటే. మరి అయితే రేపు జరగబో మున్సిపల్ ఎన్నికల్లో మరి నా కోరికను మన్నించి మీరు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పార్టీకి నాకు ఏ విధంగా నన్ను అభిమానించి మరి ప్రేమతో అభిమానాన్ని పంచుతున్నారో అదే విధంగా మీ సహాయ సహకారాలు కూడా పార్టీకి ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటూ మరి మీకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి అదే విధంగా మరి నా మరి చిరకాలంగా కూడా ఎప్పటి నుంచో కూడా మా దాదా దాదాబాయి గారు మరి మంచి మిత్రుడు. మరి నాకు ప్రతిసారి ఆయన ప్రెస్లో ముందు ఉన్నప్పటి నుంచి కూడా ప్రతి కార్యక్రమాన్ని నేను ఒకవేళ మర్చిపోయినా ఆయన ఖచ్చితంగా వచ్చి ఆ తెలుసుకొని వచ్చి ఆ కార్యక్రమాన్ని మరి ఆ ప్రింట్ మీడియాకు ముందు అందించేవాడు. కానీ అటువంటి సహకారం ఉంది. విషయంలోనూ దాదాబాయి మనకు సహకారం అందిస్తూ ఉంటారు మన గుంతకల్లు న్యూస్. మరి ఇంకా మన వాళ్ళందరూ కూడా బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలు కానీ, లీడర్లు కానీ, మిత్రులు అందరూ కూడా, వచ్చిన మిత్రులందరూ కూడా మరి మన గుంతకల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని చెప్పేసి మరి కోరుకుంటూ, మరి మరి దాదాబాయి గారికి ఇటువంటి వ్యక్తికి మనం ఎంకరేజ్ చేయాలని మన గుంతకల్లు న్యూస్కు అందరూ కూడా తోడ్పాటు చే తోడ్పడాలని చెప్పేసి కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా నా సామాజిక ఉద్యమ వందనాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్.